Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో tspsc చైర్మన్ ను కలిసినటువంటి JL అభ్యర్థులంట. సో మరి ఆఖరికి ఇక చైర్మన్ సార్ని కలిస్తేనైనా మాకు ఏదో ఒక అప్డేట్ అయినా దొరుకుతుంది, ఏదో ఒక హామీ అయితే దొరుకుతుంది అన్నట్టుగా మరి చివరి ప్రయత్నంగా మరి ఆఖరికి చైర్మన్ సార్ని కలవడం జరిగింది జూనియర్ లెక్చరర్ అభ్యర్థులు. మరి ఏం చెప్పారు సారు, ఏం సంగతి? మరి వారంలో మరి ఫైనల్ కి ఇచ్చి జిఆర్ఎల్ ఇస్తారంట. సో అలాగే గ్రూప్ 4లో న్యాయం చేయండి అంటూ మరికొంతమంది అభ్యర్థులు కూడా ఈరోజు మరి tspsc కి వెళ్ళడం జరిగింది. సో ఈ వివరాలన్నీ కూడా వీడియోలో చూద్దాం. ప్లీజ్ దయచేసి లైక్ చేసి వీడియోకి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎస్, ఇక్కడ చూడండి, ఈరోజు TSPSC chairman doctor Mahender Reddy గారిని మరి కలిసి TSPSC JL final కి జిఆర్ఎల్ మరియు రిజల్ట్స్ కు సంబంధించి మాట్లాడడం జరిగింది. సార్ చెప్పిన విషయాలు ఏంటంటే ఈ వారంలో మరి ఫైనల్ కి ఇచ్చి తర్వాత ఒక వారంలో మరి జిఆర్ఎల్ కూడా ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ మనకు ఏంటంటే ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఇస్తే బాగుంటుంది. ఎందుకు అని అంటే మరి వేరే ఆల్రెడీ గురుకులాల్లో కానీ మరియు గ్రూప్ 4లో కానీ ఇంకా వేరే తదితర నోటిఫికేషన్లలో మరి ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి అభ్యర్థులు మరి JL వస్తేనే ఇటువైపు వెళ్ళేటటువంటి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో group 4 అట్లాంటి వాటిలలో మిగతా వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినట్లుగా ఉంటుంది కాబట్టి సో తొందరగా ఇవ్వాలని చెప్పేసి కోరుకుందాం. సో దాని తర్వాత మరి group 4 అభ్యర్థులు కూడా మరి tspsc కి వెళ్ళి ఒక లెటర్ రాసి ఇచ్చారనమాట. సో ఏందది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో శ్రీయుత గౌరవనీయులైనటువంటి tspsc కార్యదర్శి గారికి నమస్కరించరాయనది. ఈ విషయం ఏంటంటే tspsc group 4 నియామకాలలో భాగంగా హైదరాబాదు ఫేక్ లోకాలిటీ సర్టిఫికేట్ గురించి అనమాట. సో మనము కానిస్టేబుల్ నియామకాలలో చూసాము, హైదరాబాద్ జిల్లాలో చదవకున్నా కానీ హైదరాబాద్ జిల్లాలో చదివినట్లుగా ఫేక్ బోనఫైడ్ సర్టిఫికేట్ తీసుకొని మరి దాదాపుగా 300 నుంచి 500 మంది జాబ్ సంపాదించారు. మన తెలంగాణ వాళ్ళు కాకుండా ఆంధ్ర వాళ్ళు అన్నట్టు వేరే ఆంధ్ర పర్సన్స్ మరి అలా జాబ్స్ కొట్టారు. కాబట్టి group 4లో అయినా కానీ మాకు ఖచ్చితంగా ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని చెప్పేసి లెటర్ రాయడం జరిగింది. మేము అనగా tspsc group 4 exam రాసిన హైదరాబాద్ జిల్లా అభ్యర్థులం మీతో తెలియజేయనది ఏమనగా హైదరాబాద్ మరి కాకుండా ఇతర జిల్లాల అభ్యర్థులు మరియు మరి ఆంధ్రప్రదేశ్కి చెందిన అభ్యర్థులు వారు హైదరాబాద్లో చదవనప్పటికీ హైదరాబాద్లోని స్కూల్ నుండి ఫేక్ బోనఫైడ్ సర్టిఫికేట్ తీసుకొని మరియు కొత్త tspsc రిజిస్ట్రేషన్ ఐడీలు మరి క్రియేట్ చేసుకొని మరియు పాత tspsc ఐడీలను ఎడిట్ చేసి మరి tspsc group 4కి దరఖాస్తు చేయడం జరిగింది. సో దీని వలన హైదరాబాద్లో చదివిన నిజమైనటువంటి అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతున్నారు. కావున దీన్ని నియంత్రించడానికి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి స్థానిక అభ్యర్థులకు న్యాయం చేయాలని చెప్పేసి మరి తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ TSPSC అఫీషియల్ స్టాంప్ కూడా చూడొచ్చు. ఈ రోజు 3వ తారీఖు ఏప్రిల్. సో ఈ రోజే మరి ఈ యొక్క వినతి పత్రం ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది కరెక్టే, ఎందుకంటే హైదరాబాద్ జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉంటాయి. సో ఫేక్ సర్టిఫికేట్ పెట్టి జాబ్ సంపాదించాలని చెప్పేసి ఎంతో మంది ప్రయత్నం అయితే చేస్తుంటారు కాబట్టి. సో ఇది ఫ్రెండ్స్ JL సంబంధించినటువంటి అప్డేటు మరియు group 4 కి సంబంధించినటువంటి అప్డేటు. సో మనము తొందరగా group 4 యొక్క మరి మెరిట్ లిస్ట్ కూడా రావాలని చెప్పేసి కోరుకుందాం. ఖచ్చితంగా ఈ యొక్క నెలలో అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించి అప్డేట్ అయితే ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.